SV news కి స్వాగతం. మున్సిపల్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు municipal commissioner B Srinivas, chairman Perumalla Annapurna, vice chairman Putta Kishore, మాజీ M L A Dosapati Gopal, floor leader councillor Kakkireni Srinivas, Palasa Mahalakshmi కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఏదైతే కరోనా సమయంలో నాతో సహకరించిన మరి నాతోటి పాలక మండలి సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యే కరోనా రావడం, ఆ కరోనాని ఎదుర్కోవడానికి కాపాడుకునే దశలో చాలా సేవలు అందించడం, దానిలో భాగంగానే కూడా మనం సూర్యాపేట పట్టణాన్ని చరిత్రలో లేని విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిన ఆ చరిత్ర మన కౌన్సిలర్లందరికీ కూడా ఉంటుందని తెలుసు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జిల్లా కార్యాలయాలు కానివ్వండి, అదేవిధంగా పార్కులు కానివ్వండి, పబ్లిక్ టాయిలెట్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి, ప్రతి మెడికల్ కాలేజ్ కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మన హయాంలో అభివృద్ధి చెందింది అనుకోవడానికి నేను చాలా గర్వపడతాను. ఎందుకంటే ఇంత అభివృద్ధి ఇంతకు ముందు జరగబోదుగా, ఇంకా జరగ కూడా జరగబోదని అభివృద్ధి జరిగింది. ఒక ఇరవై శాతం ఒకటే ఉంది, దాన్ని కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు నెరవేర్చాలని కూడా కోరుకుంటూ, మరియు కౌన్సిలర్లందరూ కూడా మళ్ళీ ప్రజాదరణతో ప్రజాపాలనలో ఉన్నప్పుడు, ప్రజల ఆశీస్సులు, ప్రజల దీవెనలు ఉన్నప్పుడు ప్రజలు ప్రజల్లో ఉన్న వ్యక్తులనే ఎన్నుకుంటారని భావించే వ్యక్తిని నేను. కాబట్టి కౌన్సిలర్స్ అందరూ కూడా మళ్ళీ ముందు భవిష్యత్తులో వాళ్ళు కూడా ప్రజల మధ్య నుంచి రావాలి, మళ్ళీ ఈ మున్సిపల్లో అడుగుపెట్టి ప్రజలకు గొప్ప సేవలు అందించాలని కూడా నేను తెలియజేసుకుంటూ, మరియు వారందరికీ కూడా నేను ముందస్తుగా వారికి కంగ్రాట్స్ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పుర ప్రముఖులకు అందరికీ కూడా మరియు కౌన్సిలర్లందరికీ కూడా మరియు అందరికీ నేను ప్రతి ఒక్కరికి కూడా చివరి స్పీచ్ అనుకుంటాను మున్సిపాలిటీలో. ఎందుకంటే ఒక దేవాలయం లాంటి మున్సిపాలిటీలో నేను అడుగుపెట్టి అదేవిధంగా నేను సేవ అందించడం చాలా గొప్ప విషయం. నాతో పాటు కూడా నా ఒక విషయం చెప్పాలి, కౌన్సిలర్లు ఏ విధంగానైతే నాతో పాటు కలిసికట్టుగా వెళ్ళిపోయారో అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బంది కానీ అధికారులు కానీ నాకు నేను చెప్పే వారు పనిచేయడం మరియు నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ ఆ సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఇంత అభివృద్ధిని కూడా చేసినని వారందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అధికారులు అనేవాళ్ళు ఐదేళ్ళు మూడేళ్ళు ఉండిపోతారు, కానీ ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళు ఇక్కడే ఉంటారు.